ఈరోజు జగ్గంపేటలో దళిత ప్రజాశక్తి కార్యాలయం నందు ఇటీవలే భారతదేశం సుప్రీం న్యాయమూర్తి అయిన బిఆర్ గవాయిపై సుప్రీంకోర్టు న్యాయవాది రాజ్ కిషోర్ మనువాదం అగ్రవర్ణ గర్వంతో చీఫ్ జస్టిస్ అయిన షూని విసరటాన్ని దళిత ప్రజాశక్తి తీవ్రంగా ఖండిస్తోంది. ఓ దళితుడు ఎంతటి ఉన్నత స్థాయిలో ఉన్నా సరే అవమానాలు తప్పట్లేదని అలనాడు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన దేశానికి భారత రాజ్యాంగాన్ని ఇచ్చి తద్వారా మన దేశ పరిపాలన సాగుతుంది అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎన్నో అవమానాలను పొంది మనలను మనుషులుగా తీర్చిదిద్దిన విషయంలో కూడా ఎన్నో అవమానాలు జరిగాయి. దళిత ప్రజాశక్తి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు మురారి కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కీర్తిశేషులు హైకోర్టు న్యాయవాది బొత్స తారకం, పార్టీ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ కోన లాజర్ మాట్లాడుతూ దళితుల మీద దాడులు విపరీతంగా పెరిగిపోయాయి. రాజకీయ పార్టీలు ఎన్ని వచ్చినా దళితులను ఉద్ధరించేదేమీ లేదని, అలాగే భారతదేశం గర్వించదగ్గ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయిని మతోన్మాది అగ్రవర్ణ కుల రాక్షసి అయిన సుప్రీంకోర్టు న్యాయవాది రాజ్ కిషోర్ సుప్రీంకోర్టు షూ ఇసరడం, ఆయనను హేళన చేయడం ఘోరమైన చర్యగా ఉంది. ఈ చర్యను భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ చర్యను తీవ్రంగా ఖండించారు. దళితుడు ఎంత స్థాయిలో ఉన్నా అవమానాలు తప్పవని ఈ సందర్భంగా కోన లాజర్ బాధను వ్యక్తపరిచారు. వెంటనే రాజ్ కిషోర్ పై చర్యలు తీసుకోవాలి అని ఆర్పీఐ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా హెచ్చరిస్తున్నారు. ఈ సందర్భంగా కడారి సాయి శివచక్ర కుమార్ సీనియర్ దళిత నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మనం జగ్గంపేటలో ఉన్నాం. మరి కొన్ని రోజుల క్రితం సుప్రీంకోర్టు చీఫ్ జడ్జి అయినటువంటి బిఆర్ గవాయ్ గారిని మరి అక్కడే పనిచేస్తున్నటువంటి కిషోర్ న్యాయవాది, మతోన్మాది, అలాగే సనాతన ధర్మం యొక్క వ్యక్తి, అతను మరి చీఫ్ జస్టిస్ అయినటువంటి భారతదేశానికే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయినటువంటి మరి గవాయ్ గారి మీద షూ విసరడం చాలా అమానుషమని, అతన్ని మరి దళితుడు ఏ స్థాయిలో ఉన్నా సరే మరి అవమానించబడుతున్నాడు కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అతను సరైన శిక్ష వేసి అతనికి మరి బార్ కౌన్సిల్ నుంచి తొలగించాలని చెప్పేసి ఈ సందర్భంగా దళిత ప్రజాశక్తి నుంచి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. జై భీమ్. అలాగే మన అన్న మరి కోన లాజర్ గారు మరి
బొజ్జాతార
బొజ్జ తారకం గారి యొక్క ఆర్పిఐ పార్టీ నుంచి మరి కోన లాజర్ గారు మాట్లాడతారని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
శిశువు.
మాట్లాడు.
నా పేరు మిత్రులారా, మీ అందరికీ పెద్దలకి అందరికీ జై భీమ్. మిత్రులారా, నా పేరు కోనాల లాజరు.
రిపబ్లిక్ పార్టీ స్టేట్ యూనియన్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంటు బొజ్జా తారకం గారి నాయకత్వాన్ని మాట్లాడుతూ ఉన్నాం. ముందుగా దళిత ప్రజాశక్తి వ్యవస్థాపకులు రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడారు మన రవికుమార్ గారు. మిత్రులారా, ఆయన చెప్పినట్టు ఒక భారతదేశానికి న్యాయమూర్తి అయిన జడ్జి గారి మీదే మనువాదైన కాళ్ళు జోడు విసిరారంటే యావత్ భారత ప్రజానీకం చక్కగా ఖండించారు. ఇంకా ప్రజాస్వామికవాదులు ప్రజలు అందరూ కూడా అర్థం చేసుకోవాలా, ఈ వేల సంవత్సరాలు ఈ కులతత్వం ఉంది, దాన్ని ఒక పాలకులు కానీ 79 సంవత్సరాలు అయింది స్వతంత్రం వచ్చి, మార్పు అంటూ ఇంకా చెందలేదు. ఎవరైతే అనేక కులాలు ఉన్నాయి, జాతులు ఉన్నాయి, అనేక సమూహాలు ఉన్నాయి, విభిన్నమైన పద్ధతులు ఉన్నాయి ఈ దేశానికి, ప్రజలు అనేక రకాలుగా ఉన్నాం. ఈ ఆదిమ జాతుల్లో ఉన్న వాళ్ళు దళిత మైనార్టీ ప్రజలు, ఆదివాసులు, అలాగే మూలిన వాసులు అంతా కూడా ఉద్యోగానికి కూడా గౌరవం ఇవ్వలేని ఈ వ్యవస్థలాగా ఇంకా కూడా కుల వ్యవస్థతో నిండి ఉంది. ఇది మనందరూ అర్థం చేసుకోవాలా, ప్రజలు తీర్పు ఇవ్వాలా. ప్రజలు కోరుతా ఉన్నాం, బొజ్జా తారకం గారు పార్టీ శిశువుడిగా కోరుతా ఉన్నాం. ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, ఈ దేశం ఎటువైపు పోతుంది? గౌరవాలు లేవు, మర్యాదలు లేవు, ఉద్యోగ స్థాయికి అదేనా ఒక బూటు చెప్పు తీసుకు విసురుతూ ఇది ఎంతవరకు అప్రప్రజాస్వామిక విధానం? ఇది ప్రజాస్వామిక విధానం అని నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు చెప్తా ఉన్నారు. ఇక్కడ మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కుమార్ గారు చెప్తా ఉన్నారు. ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం అండి? ప్రజాస్వామ్యం బతకాలంటే కింది వేళ్ళ నుంచి ప్రజలు ఎన్నుకున్న నాయకులు కింది స్థాయి నుంచి ఎన్నుకోవాలా? ఢిల్లీలో కూర్చున్న నాయకులు వాళ్ళకి ఏమన్నా ఘోరం జరిగితే ప్రపంచానికి, భారత ప్రపంచానికి ఘోరం జరిగినట్టు అరుస్తూ ఉంటారు, పోజులు వేస్తూ ఉంటారు. ఇది సుప్రీంకోర్టు జడ్జి గారి మీదే ఇంత ఘోరం జరిగితే ఇక తూతూ మంత్రంగా ఆయన సభ్యత్వమే రద్దు చేశారు. కానీ కఠినమైన శిక్ష ఉండాలి ఆ లాయర్కి. ఆయన పక్కా దేవుడే చూసుకుంటాడు, మా హిందూ మతం విమర్శ అలాగా క్రియేట్ చేశారు ఆ జడ్జి గారిని. ఇది అంబేద్కర్ జరిగిన అనేక అవమానాలు మాకు కూడా ఇంకా అవమానాలు జరుగుతున్నాయి. ఆ మహానుభావుడు రాజ్యాంగం రాశాడు. ఆ మహానుభావుడు ప్రజాస్వామికం అందరూ ప్రజలు సంతోషంగా బతకాలి, కూడు గూడు గుడ్డ, అందరికీ వైద్యం దొరకాలి, అందరికీ గుడ్డ దొరకాలి, అందరికీ ఉద్యోగాలు దొరకాలి, చదువుకునే అవకాశాలు ఉండాలి, ఈ దేశం అందరిదేని, ఈ సంపద అందరిదేని అంటే ఇంకా దేవుడి మీద దెయ్యం మీద పెట్టి వీళ్ళు కాలయాపన చేస్తున్నారు. ఇది అపర ప్రజాస్వామ్యకము. అలాగే నేత పోకడలో ఉన్నది ఈ ప్రజాస్వామ్యం. అలాగే ప్రాశిష్ట విధానంలో ఉంది. ఇది ముక్కగండంతో మేము అందరం కూడా మా మిత్రులు, జగ్గంపేట మిత్రులు, మా సంఘాలు, దళిత ప్రజాశక్తి నాయకు మా రవికుమారు నాయకత్వాన్ని మేము ఖండిస్తున్నాం. ఇది న్యాయం జరగకపోయిన ఎడల ప్రతి అదే మన హర్యానాలో ఒక దళిత ఒక ఆఫీసరు వీళ్ళు పెట్టిన అగ్రవర్ణాలు పెట్టిన హింసకి ఆ మిత్రుడు కూడా చనిపోయాడు. ఇది ఎక్కడండి ప్రజాస్వామ్యం?
మేము అడుగుతా ఉన్నాం. ప్రజా సంఘాలుగా, దళిత సంఘాలుగా, అంబేద్కర్ వాదులుగా మేము మాట్లాడుతూ ఉన్నాం. ఇది తప్పు, ఇది సరిదిద్దాలి వ్యవస్థనంతా. నరేంద్ర మోడీ గారు ఇక ఈ భారతదేశానికి ప్రధాని, ఆయనే సరి చేయాలి. హోంమంత్రి గారు అమిత్ షా గారు ఆయనే సరి చేయాలి. వాళ్ళే కులతత్వాన్ని పెంచుతున్నారు, వాళ్ళే దోపిడీ చేస్తున్నారు. ఈ దోపిడీగాళ్ళు, ఈ మత ఉన్మాదవాదులు, ఈ పిచ్చోళ్ళు సరైన మార్గం పెట్టాలి, సరైన శిక్షలు పడాలని ఇందు మూలంగా మేము డిమాండ్ చేసి అడుగుతా ఉన్నాం, కోరుతా ఉన్నాం మిత్రుల.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
సెలవు సెలవు మిత్రులారా. జై భీమ్, జై భీమ్. చాలు బాబు, మాట్లాడతా.